జీవము గల దేవుని సంఘములో విశ్వాసులకు ఉండవలసిన కొన్ని లక్షణాలు. మొదటిది, దేవుని వాక్యానికి లోబడి జీవించాలి. రెండవది, అందరికీ మాదిరిగా ఉండాలి. మూడవది, బోధింపబడుచున్న వాక్యమునకు అనుసరించి బ్రతకాలి. నాలుగవది, స్థిరమైన మనసు ఉండాలి. ఐదవది, సంఘక్షేమాభివృద్ధి కొరకు ఆశ కలిగి ఉండాలి. ఆరవది, సంఘ పరిచర్యలో మనము చేయుటలో ఆసక్తి కలిగి ఉండాలి. ఏడవది, ప్రభునందు ప్రియులారా, దేవుని అడుగుజాడలో నడుస్తున్న మన సాక్ష్య జీవితం లోపము లేనిదిగా ఉండాలి. ఈ లక్షణాలను కోల్పోకుండా జాగ్రత్తగా బ్రతుకుదాం. దేవుడు మనల్ని దీవించునుగాక.